మక్కువ టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని అరెస్ట్ చేయాలి. పార్వతీపురం విలేకరిపై భౌతిక దాడికి పాల్పడిన పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం టీడీపీ పార్టీ అధ్యక్షుడు వేణుగోపాలరావుని అరెస్ట్ చేయాలని ఐక్య జర్నలిస్ట్ సంఘం డిమాండ్ చేసింది. ఈ మేరకు సోమవారం జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్ గారిని మరియు ఎస్పీ మాధవరెడ్డి గారిని కలిసి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా జర్నలిస్టుల సంఘం నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జర్నలిస్టులపై జిల్లాలో దాడులు అధికమయ్యాయని అన్నారు.
అధికారులను అప్రమత్తం చేయడం విలేకరులు
జిల్లాలో సుమారు 94 కిలోమీటర్ల దాకా జాతీయ, 368 కిలోమీటర్లు రాష్ట్ర రహదారులు ఉన్నాయి. ఇదే స్థాయిలో రోడ్డు ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. గతేడాది జిల్లాలో జరిగిన రోడ్డు ప్రమాదాలలో 313 మంది దాకా చనిపోయారు. 734 మంది దాకా గాయాల పాలయ్యారు. ఇందులో 36% ద్విచక్ర వాహనాల రోడ్డు ప్రమాదాలు జరిగాయని, హెల్మెట్ ధరించకుండా వాహనాలు నడిపిన వారే అధికంగా రోడ్డు ప్రమాదాలకు గురై అర్ధాంతరంగా చనిపోవడం, నాణ్యమైన హెల్మెట్ ధరించడం వల్ల కలిగే ఉపయోగాల గురించి, హెల్మెట్ ధరించకపోవడం వల్ల కలిగే అనర్థాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు.
రామారావుపై దాడి పత్రికా స్వేచ్ఛను హరించినట్లేనని ఈరోజు తెలియజేస్తున్నాం. దీనిపై అసలు ఇప్పటికే పోలీస్ యంత్రాంగం ఇప్పటికే చర్యలు తీసుకుని అతన్ని అరెస్ట్ చేయాల్సి ఉంది. ఎందుకంటే 24 గంటలైనా దీనిపై ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం అనేది దారుణం. ఎందుకంటే విధి నిర్వహణలో ఉంటుండగా అతనిపై చేయి చేసుకోవడమే కాక, భౌతిక దాడులకు చేయడమే కాక అతనిని హెచ్చరిక చేయడం అనేది చాలా దారుణ విషయం. ఎందుకంటే పత్రికా స్వేచ్ఛని వచ్చి హరింప చేయడమే. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి అతను ఒక వార్త రాశాడు. వార్త రాసినంత మాత్రాన బెదిరిస్తే మన పత్రికల్లో మన ఉద్యోగం అనేది చేయలేం. కాబట్టి దీనిపై జిల్లా అధికారులే మచ్చి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి దీనిపై రామారావుపై దాడి చేసినటువంటి వ్యక్తిని తక్షణమే అరెస్ట్ చేయాలని జిల్లా పాత్రికేయుల తరఫున వెంటనే డిమాండ్ చేస్తున్నాం.
పక్ష భావజాలాలు నింపుకున్న వ్యక్తి రామారావు గారు. ఇలాంటి వ్యక్తిపై కొత్తగా తెలుగుదేశం పార్టీలో చేరి ఏవేవో రాజకీయాలు చేస్తూ జ్యుడిషియరీ నాయకత్వం ఇటీవల పార్వతీపురం మన్యం జిల్లాలో జర్నలిస్టుపై దాడులు అనేవి ఎక్కువ జరుగుతున్నాయి. అందులో ముఖ్యంగా పార్వతీపురం మన్యం, పార్వతీపురం సాలూరు నియోజకవర్గం, పార్వతీపురం నియోజకవర్గంలో కూడా తెలుగుదేశం నాయకులు అవగాహన లేక కొత్త నాయకత్వం సీనియర్ జర్నలిస్టుపై దాడి చేయడం అనేది ఇటీవల ఎక్కువ జరుగుతుంది. ఈ విషయాన్ని మేము ఖండిస్తున్నాం. అలాగే రామారావు గారు ఇచ్చిన రామారావు గారు మక్కువ టీడీపీ నాయకుడిపై ఇచ్చిన ఫిర్యాదును పోలీసులు స్వీకరించి అరెస్ట్ కేసు నమోదు చేయవలసిందిగా కోరుతున్నాము. ఒకవేళ నమోదు చేయకపోతే వామపక్షాలతో పాటు అన్ని ప్రజా సంఘాలతో పాటు త్వరలో రౌండ్ టేబుల్ సమావేశం వేసి ఉద్యమాన్ని మరింత ముందుకు సాగిస్తామని కోరుతున్నాం.
అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలందరూ అనేక సమస్యలు పరిష్కారం అవుతాయనే నమ్మకంతో వాళ్ళకు ఓట్లు వేశారు. ఈరోజు ఆ ప్రజా సమస్యల్ని వెలికి తీసేది ప్రజా సంఘాలు, పత్రికలు కీలకంగా వ్యవహరించి ప్రజా సమస్యలు వెలికితీస్తాయి. అటువంటి ప్రజా సమస్యలను వెలికితీసే పత్రికా విలేకరులపై దాడిని గిరిజన సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మక్కువ ప్రజాశక్తి విలేకరి రామారావు గారు ఉన్నారో ఆయనపై దాడి చేసిన మక్కువ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు వేణుగోపాల్ నాయుడిని తక్షణమే అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన రాసిన వార్త ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్షన్ కోడ్ అనేది ఉంది. కోడ్ని ఉల్లంఘించి కోడ్ని సక్రమంగా అమలు చేయాల్సినటువంటి రెవెన్యూ అధికారులు కానీ, పోలీస్ అధికారులు కానీ, ఆ పార్టీ నాయకులు కానీ, ఏ పార్టీ నాయకుడైనా ఎన్నికల నియమావళి పాటించాలి. ఆ రకంగా మక్కువ మండలంలో జరగలేదు. ఆ వార్తను ఆయన ప్రచురించారు. కాబట్టి ఈ విషయంలో దాడి చేసిన వాళ్ళని చర్యలు తీసుకోవాల్సింది జిల్లా కలెక్టర్ కూడా బాధ్యత ఉంది, ఎస్పీ గారికి కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే జిల్లాలో ఎన్నికల కోడ్ని అమలు చేయాల్సింది వాళ్ళు. మండలంలో అయితే తహసీల్దార్కి బాధ్యత ఉంది, అక్కడ ఎస్ఐకి బాధ్యత ఉంది. కానీ వాళ్ళంతా ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు ఉన్న పరిస్థితి అంటే మండల తెలుగుదేశం నాయకుడిని వెనకేసుకుని వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇది సరైనది కాదు. దీన్ని ప్రజా సంఘాలుగా, గిరిజన సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. రేపు ప్రజా సంఘాలు, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో విలేకరులపై దాడి ఖండనగా ప్రదర్శన కూడా చేస్తామని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు, గిరిజన మంత్రి సొంత నియోజకవర్గంలో ఈ చర్య జరిగింది కాబట్టి ఆవిడ స్పందించాలి. విలేకరుల మీద దాడి చేసిన దాన్ని ఆవిడ ఖండించాలి. ఆ రకంగా ముందుకు సాగాలి కూటమి ప్రభుత్వం. లేదంటే అటు ప్రజలు, ఇటు విలేకరులు పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద నిరసన తెలుపుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.